ఆ ఎనిమిది మంది పైన ఆశలు లేనట్టే. ఇక ప్రమాద స్థలంలో మట్టి బురద తప్ప మిగతా ఇక ఏం లేదట. మనుషుల జాడ లేదు. ఇక టీబీఎం మిషన్ చుట్టూ బురదలో కూరుకుపోయి ఇక ఉంటారనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. టన్నెల్ చివరి వరకు కూడా వెళ్ళిన ఆర్మీ రెస్క్యూ టీం మొత్తానికి అక్కడ అత్యంత భయంకరంగా పరిస్థితులు ఉన్నాయి. ఇక లైనింగ్ వేసినటువంటి ఏరియాలోనూ నీటి ఊటలు, ఇక శిథిలాలు, మట్టిని తొలగిస్తే మరింత కూలే ప్రమాదం ఉంది. ఇక కదిలిస్తే కంపనమే అన్నట్టుగా అక్కడి పరిస్థితి. ఇక ఎండోస్కోపిక్ ఆ పరికరాలతో నేడు ఇక ఎన్ మొత్తానికి ఎన్జిఆర్ఐ టెస్ట్ బురద తొలగించడమే పెద్ద సవాల్గా మారిపోయింది. ఇక ఎస్ఎల్బిసి టన్నల్లో ఏ మూల ఏ మూ ఏ మూలో సజీవంగా ఉంటారనుకున్నటువంటి ఎనిమిది మంది ప్రాణాలపైన ఇక ఆశలు లేనట్టేనని కూడా అధికారులు అంటున్నారు. వాళ్ళంతా బురదలో కూరుకుపోయి ఉంటారని కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఐదు రోజుల నిరంతర ప్రయత్నాల తర్వాత ఇక ఎట్టకేలకు ఆ టన్నల్లో మొత్తానికి ప్రమాదం జరిగిన చోటుకు ఆర్మీ రెస్క్యూ టీం బుధవారం సాయంత్రం చేరుకుంది. అక్కడి ఫోటోలను కూడా వీడియోలను మొత్తానికి మీడియాకు విడుదల చేసినటువంటి అంశం. మొత్తానికి ఆ ఎనిమిది మంది పైన ఆశలు లేనట్టే. ఇక ఎనిమిది మంది ఎక్కడైతే చిక్కుకున్నారో ఆ చిక్కుకున్న ఆ ప్లేస్ వరకు కూడా రెస్క్యూ టీం వాళ్ళు పోయిరట. అక్కడ బురదతో మొత్తం నిండిపోయి ఉందట. చాలా కష్టం, ఇక వాళ్ళ ఆచూకీ దొరకడం చాలా కష్టం. ఇక వాళ్ళు ఉన్నారా లేరా, మరి బురదలోనే కూరుకుపోయిర్రా, మొత్తానికి వాళ్ళు సజీవంగా ఉండడం అనేది చాలా కష్టం. చనిపోయినటువంటి అంశం. అసలు వాళ్ళు ఉన్నారా లేరా, బతికినరా అనేది అక్కడ ఫోటోలు కూడా మీడియాకు పంపించిరట రెస్క్యూ టీం వాళ్ళు. ఇక భయంకరమైనటువంటి జాడలే అక్కడ అని చెప్తున్నారు. ఇక ప్రమాద స్థలంలో మట్టి బురద తప్ప మరేం లేదట ఇక్కడ.